Hyderabad బాంబు పేలుళ్ల కుట్రపై విచారణ స్పీడప్ చేశారు అధికారులు. సిరాజ్, సమీరులను ఇప్పటికే అరెస్టు చేసిన పోలీసులు విచారిస్తున్నారు. ఇక కస్టడీ పిటిషన్ వేయనుంది ఎన్ఐఏ. పేలుళ్ల కుట్ర వెనుక ఉన్నదెవరు, నిధులు ఎక్కడి నుంచి వచ్చాయనే దానిపై విచారణ చేయనున్నారు. విజయనగరం సిరాజ్ ఇంట్లో భారీగా పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు. సౌదీ ఐసీఎస్ నుంచి వీళ్లకు ఆదేశాలున్నట్లు తెలుస్తోంది. Hyderabad బాంబు పేలుళ్ల కుట్రపై విచారణ స్పీడప్ చేశారు అధికారులు. సిరాజ్, సమీరులను ఇప్పటికే అరెస్ట్ చేసిన పోలీసులు విచారిస్తున్నారు. ఇక కస్టడీ పిటిషన్ వేయనుంది ఎన్ఐఏ. పేలుళ్ల కుట్ర వెనుక ఉన్నదెవరు, నిధులు ఎక్కడి నుంచి వచ్చాయనే దానిపై విచారణ చేయనున్నారు. విజయనగరం సిరాజ్ ఇంట్లో భారీగా పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు. సౌదీ ఐసిస్ నుంచి వీళ్లకు ఆదేశాలున్నట్లు తెలుస్తోంది. రైట్, ఇక ఇదే విషయంపై మరింత సమాచారం ధన్రాజ్ అందిస్తారు. ధన్రాజ్, పేలుళ్ల కుట్రకు సంబంధించి దర్యాప్తు కొనసాగుతుందా? అప్డేట్స్ ఏంటి?
ఎస్ మాధురి, మనం చూసినాం అంటే Hyderabad అదేవిధంగా విజయనగరంలో రెండు తెలుగు రాష్ట్రాలను టార్గెట్ చేసుకున్నటువంటి ఐసిస్ సంబంధించినటువంటి కుట్రలను పూర్తిగా Hyderabad అదేవిధంగా ఏపీ పోలీసులు, కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు సంయుక్తంగా వాళ్ళ కుట్రను భగ్నం చేశారు. అయితే మొత్తం మీద చూసినట్టయితే విజయనగరం జిల్లాకు చెందినటువంటి సిరాజు, అదేవిధంగా Hyderabad బోయగూడకు చెందినటువంటి సమీర్లు ఇద్దరు కలిసి కూడా పెద్ద ఎత్తున Hyderabad లో బాంబు పేలుళ్లకు పాల్పడాలని, అదేవిధంగా వాళ్ళంతా కొన్ని ప్రాంతాలను ఎంచుకున్నారు. అదేవిధంగా కొన్ని ప్రాంతాలలో రిహార్సల్స్ చేశారు. దానికి సంబంధించినటువంటి పేలుడు పదార్థాలన్నింటినీ తయారు చేసుకొని మొత్తం రిహార్సల్స్ చేస్తున్నటువంటి క్రమంలోనే కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులకు అందినటువంటి సమాచారం మేరకు విజయనగరంలో ఉన్నటువంటి సిరాజ్ ఇంట్లో దాడులు చేసినటువంటి క్రమంలోనే ఈ కుట్ర కోణం మొత్తం బయటకు రావడం జరిగింది. అయితే సిరాజ్ను పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించారు. మొత్తం మీద పోలీసుల విచారణకు సంబంధించినటువంటి వ్యవహారాలలో పలు సంచలనమైనటువంటి విషయాలు బయటకు రావడం జరిగింది. ఏదైతే ఐసీకి సంబంధించినటువంటి మాడ్యూల్ తోటి కూడా సౌదీ అరేబియా నుంచి ఆదేశాలు రావడము, అదేవిధంగా సిరాజు అదేవిధంగా సమీర్ ఇద్దరు కలిసి కూడా ఈ Hyderabad లో పలు చోట్ల రెక్కి నిర్వహించారు. పేలుడుకు సంబంధించినటువంటి డమ్మీ బ్లాస్ట్కి సంబంధించినటువంటి పదార్థాలతోటి కూడా వాళ్ళు రిహార్సల్ చేసి ఆ తర్వాత పెద్ద ఎత్తున విధ్వంస రచనకు వాళ్ళు కుట్ర చేసినట్టు ఇప్పటికే పోలీసులు గుర్తించారు. ఈ కేసుకు సంబంధించినటువంటి విషయాలపైన కూడా నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కూడా మొత్తం దర్యాప్తును కూడా ముమ్మరం చేస్తూ ఉంది. అయితే సిరాజు సమీర్లకు సౌదీ నుంచి ఐసీకి సంబంధించినటువంటి మాడ్యూల్ ఆదేశాలు ఇచ్చింది. వాళ్ళకు ఇన్స్టాగ్రామ్ ద్వారా చూసినట్టయితే ఈ అగ్గిపుల్లకు సంబంధించినటువంటి మందు ఏదైతే ఉంటుందో సల్ పొటాషియం సల్ఫర్కు సంబంధించినటువంటి మందుకు సంబంధించిన వాటిని ఒక ఫోల్డర్ ద్వారా కూడా ఇన్స్టాగ్రామ్లో ఆ మందు అంటే పేలుళ్లకు పెద్ద ఎత్తున ఆ మెటీరియల్ను సమకూర్చుకునేందుకు గాను వాళ్ళకు ఆదేశాలు ఇచ్చారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ కావచ్చు, అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి Hyderabad కేంద్రంగా పెద్ద ఎత్తున విధ్వంస రచన చేసేందుకు గాను వీళ్ళు కుట్ర పన్నారు. ఈ క్రమంలోనే మొత్తం ఈ కుట్రకు సంబంధించినటువంటి వ్యవహారాలపైననే కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు వాళ్ళ కుట్రను భగ్నం చేశారు. ఇక ఆ కుట్ర వెనుక ఐసిస్ సంబంధించి చూసినట్టయితే సౌదీ అరేబియా నుంచి కూడా వీళ్లకు ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి ఈ ఇన్స్టాగ్రామ్ ద్వారా కూడా ఎంతమంది గ్రూప్గా ఏర్పడ్డారు, అదేవిధంగా వీళ్ళు పేలుడు పదార్థాలను ఎక్కడి నుంచి సమకూర్చుకోవాలనుకుంటున్నారు, అదేవిధంగా వీళ్లకు నిధులు ఎక్కడి నుంచి వచ్చాయి, మొత్తం దీని కుట్ర వెనుక కూడా ఏ ఉగ్రవాద సంబంధించి అంటే ఐసిస్తో పాటు ఇంకా ఇక్కడ Hyderabad లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరెవరు సహకరిస్తున్నారు, మొత్తం రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళ వాళ్ళ యొక్క పాత్ర ఏముంది, ఈ కుట్ర కోణంలో ఇంకా ఎవరెవరి వాళ్ళ యొక్క పాత్ర ఉంది, దీని వెనుక ఉన్నది ఎవరు అనే విషయాలపైననే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతుంది. అదేవిధంగా ఈ ఇద్దరిని కస్టడీకి తీసుకొని విచారించినట్లయితే ఇంకా ఈ తెలుగు రెండు రాష్ట్రాలలో ఉన్నటువంటి స్లీపర్ సెల్స్ కావచ్చు, అదేవిధంగా ఐసిస్కి సంబంధించినటువంటి మాడ్యూల్స్ ద్వారా ఉన్న నెట్వర్క్ను ఛేదించేందుకు గాను ఇప్పటికే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కూడా వీళ్ళను కస్టడీకి ఇవ్వాలంటూ కూడా పిటిషన్ వేయనున్నారు. ఈ క్రమంలో మరి వాళ్ళను విచారించినట్లయితే చాలా వరకు Hyderabad లో ఇప్పటికి వరకు చూసినట్టయితే గతం సంబంధించినటువంటి పేలుళ్ల కుట్రలో చూసినట్టయితే దిల్సుఖ్ నగర్ బాంబు పేలుళ్ళు కావచ్చు, లుంబినికి సంబంధించినటువంటి బాంబు బ్లాస్టులు కావచ్చు, ఇలాంటి జంట పేలుళ్లకు సంబంధించిన వ్యవహారాల్లో ఐసిస్ మాడ్యూల్ కావచ్చు, ఇతర జైషే మహమ్మద్, అదేవిధంగా లష్కరే తోయిబా వంటి ఉగ్రవాద సంస్థ నెట్వర్క్ తోటి కూడా పెద్ద ఎత్తున స్లీపర్ సెల్స్ చాలా యాక్టివ్ మోడ్లో ఉన్నాయని ఇప్పటికే కేంద్ర ఇంటెలిజెన్స్ కూడా హెచ్చరికలు జారీ చేసింది. ఈ క్రమంలోనే ఇప్పుడు ఐసిస్ సంబంధించినటువంటి మాడ్యూల్ ఆదేశాలతోటి కూడా ఇప్పుడు విజయనగరము, అదేవిధంగా Hyderabad చెందినటువంటి ఈ ఇద్దరు కూడా సిరాజు, సమీర్లు ఇద్దరు పెద్ద ఎత్తున బాంబు పేలుళ్లకు పాల్పడేందుకు గాను వ్యూహరచన చేశారు. దానికి సంబంధించినటువంటి పేలుళ్ల మెటీరియల్ అంతా కూడా కొనుగోలు చేసేందుకు గాను పెద్ద ఎత్తున రిహార్సల్ కూడా చేయడం జరిగింది. చాలా వరకు చూసినట్టయితే కౌంటర్ ఇంటెలిజెన్సు ఈ కుట్రను భగ్నం చేయడంతో కూడా తెలుగు రెండు రాష్ట్రాలలో కూడా పెద్ద ఎత్తున విధ్వంస రచనను మాత్రం అడ్డుకున్నారని చెప్పొచ్చు. మరోవైపున చూసినట్టయితే ఇప్పటికే కేంద్ర ఇంటెలిజెన్స్ హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. Hyderabad లో చాలా వరకు స్లీపర్ సెల్స్ సంబంధించినటువంటి వాళ్ళు యాక్టివ్ మోడ్లో ఉన్నారు కాబట్టి ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని కూడా ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారు. ఈ క్రమంలోనే మొత్తం మీద కౌంటర్ కౌంటర్ ఇంటెలిజెన్స్ అంటే ఆంధ్రప్రదేశ్, తెలుగు, తెలంగాణకు చెందినటువంటి ఇద్దరు కూడా జాయింట్ ఆపరేషన్లో ఈ కుట్రను భగ్నం చేయడంతో మాత్రం పెద్ద ఎత్తున ఒక కుట్రను ఛేదించగలిగారని చెప్పొచ్చు. అయితే దీని ఇక ఈ కుట్రపూరిత విషయానికి వచ్చినట్లయితే దీని వెనుక ఉన్నటువంటి విధ్వంస రచనకు, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ ద్వారా ఆదేశాలు ఇచ్చినటువంటి వాళ్ళెవరు, అదేవిధంగా వీళ్ళు పేలుడు పదార్థాలకు ఎక్కడి నుంచి డబ్బులు సమకూర్చుకున్నారు అనే విషయాలపైననే ప్రధానంగా దృష్టి సారిస్తున్నారు. ఇక వాళ్ళిద్దరినీ కూడా కస్టడీ తీసుకున్నట్లయితే పూర్తిగా పూర్తి సమాచారం కూడా రానుంది. మొత్తం మీద Hyderabad లో మకాం వేసినటువంటి స్లీపర్ సెల్స్ సంబంధించినటువంటి యాక్టివ్ మోడ్ ఎవరెవరు ఉన్నారనేది కూడా అది కూడా ఛేదించే అవకాశం ఉంది. మొత్తం మనం చూస్తున్నాం, అంటే ఏదైతే పహల్గామ్ దాడి ఘటన తర్వాత చూసినట్టయితే పాకిస్తాన్ ఇండియాకు జరుగుతున్నటువంటి ఉద్రిక్త పరిస్థితుల క్రమంలో ఇప్పటికే మెట్రోపాలిటన్ సిటీలపైననే ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించినటువంటి ఉగ్రవాద నెట్వర్క్ పైన కూడా కేంద్ర ఇంటెలిజెన్స్ చాలా వరకు హెచ్చరికలు జారీ చేసింది. ఆ తర్వాత కూడా అనుమానాస్పద సంబంధించినటువంటి కదలికల పైన కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. అదేవిధంగా ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం మీద అంటే రైల్వే స్టేషన్ కావచ్చు, బస్ స్టాండ్లు కావచ్చు, మందిర్ మసీదులతో పాటుగాను రాష్ట్రం సంబంధించినటువంటి పెద్ద ఎత్తున ఏదైతే రాష్ట్ర సంపదకు సంబంధించినటువంటి అంటే డ్యాములు కావచ్చు, వివిధ పరిపాలనకు సంబంధించిన విభాగాలు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నేషనల్ సంబంధించినటువంటి ఏదైతే సైనిక సంబంధించినటువంటి డిఫెన్స్ వింగ్లు ఏవైతే ఉన్నాయో వాటి వాటి వాటికి సంబంధించినటువంటి సంరక్షణ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లన్నీ కూడా ఎప్పటికప్పుడు యాక్టివ్ మోడ్లో ఉండాలని చెప్పింది. ఇదే విధంగా మొత్తం మీద చూసినట్టయితే కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు మాత్రము ఈ ఉగ్రవాద సంబంధించినటువంటి నెట్వర్క్ మాత్రము ఛేదించగలిగారు. ఇక వాళ్ళను కస్టడీకి తీసుకొని విచారించినట్లయితే పోలీ ఇంకా మొత్తం మీద ఈ ISIS సంబంధించినటువంటి నెట్వర్క్ పైన కూడా పూర్తి వివరాలు కూడా వెల్లడయ్యే అవకాశాలు ఉన్నాయి.